మనిషి ఒకతుందే పలకరిద్దామే, అదేం చేస్తుందో మమ్మీది, అందరు స్కూల్కి పోయారే, ఒక్కతి ఏం చేస్తుందో ఏమో పలకరిద్దాము, ఏముండదు. అది దున్నపోతాల పొద్దున్నే పెరుగు బోదింటాం, వాళ్ళు వచ్చే వరకు నిద్రపోవటం, అదేమన్నంటే యాక్షన్ చేయటం. రేయ్ రేయ్, నువ్వు ఇప్పుడు కూడా మేల్కొని ఉన్నావు, యాక్షన్ చెయ్యొద్దు మమ్మీ దగ్గర, కనిపెట్టలేనా? రేయ్ పుట్టిదే అండి, వాడు అస్సలు నిద్రపోలేదు, మెలకుగానే ఉన్నాడు. ఈ నా కొడుకు, నువ్వు నిద్రపోలే నాకు తెలుసు. అదిగోండి కళ్ళు తెరిచి నన్ను చూస్తున్నాడు, అదిగోండి గుడ్డు చూడు.
ఎంత యాక్షన్ చేసినా వదిలేలా లేదు, లేయకపోతే ఇప్పుడు గోలగోల చేసేలా ఉంది. థు, పాడు గొంతు.
నాకు తెలుసు మరి నీ సంగతి. ఎందుకు అంత యాక్షను? ఎందుకు? చెప్పు. మనుషులను పట్టించుకునేది లేదు. అచ్చు అచ్చు లే, మనుషులు ఏంది మనుషులను సిగ్గుపడింది చాలులే, పైకెత్తు తల. వచ్చులు ఎందుకు ఎక్కువ వచ్చులు పడుతున్నావు, వచ్చులు పడుతున్నావు. ఈ ముక్కులో నుంచి శాండీకి బ్లడ్ వచ్చిందండి పాపం. శ్రీఖండివా ప్లీజ్ ప్లీజ్. అమ్మో ఇచ్చాడమ్మా ఇచ్చాడమ్మా.